భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ USFI విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో డీఈవో కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సందర్భంగా జిల్లా కార్యదర్శి సంజయ్ తలారి మాట్లాడుతూ, రాష్ట్ర పిలుపులో భాగంగా జిల్లా విద్యాశాఖ అధికారులకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. విద్యాశాఖ అధికారులు స్కూళ్లలో పాఠ్యపుస్తకాలు, నోటు బుక్కులు, యూనిఫామ్లు అమ్మకూడదని ఉత్తర్వులు జారీ చేసిన ప్రైవేట్, కార్పొరేట్ యాజమాన్యాలు పట్టించుకోకుండా విచ్చలవిడిగా అమ్ముతున్నారు అని వారన్నారు. ప్రభుత్వ బడులు బలపడాలంటే జిల్లాలో అనుమతి లేకుండా నిర్వహిస్తున్న కార్పొరేట్, ప్రైవేట్ పాఠశాలలను సీజ్ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. జిల్లా కేంద్రంలో ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలు రోజు రోజుకు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తూ అనుమతి లేకుండా నిర్వహిస్తున్న స్కూళ్లపై చర్యలు తీసుకోకుండా విద్యాశాఖ అధికారులు చోద్యం చూస్తున్నారన్నారు. ప్రైవేట్ స్కూల్లో జిల్లాలో సంవత్సరానికి రెండు మూడు స్కూళ్లకు అధికారులు అనుమతించడంతో మరి గవర్నమెంట్ స్కూల్లో బలపడేది ఎప్పుడు అని వారు ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు మంగేష్, శివరాజ్, మహేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఫెడరేషన్ USFI విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా విద్యాశాఖ అధికారి గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే, ఏదైతే ఈ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రైవేట్, కార్పొరేట్ విద్యా సంస్థలకు ఏదైతే వాటికి పర్మిషన్ లేవో, పర్మిషన్ లేని స్కూళ్ళని వాటిని వెంటనే సీజ్ చేయాలి. అదేవిధంగా సంవత్సరానికి రెండు నుంచి మూడు స్కూళ్ళను పర్మిషన్ ఇస్తూ ఉంటే ప్రభుత్వ పాఠశాలలు ఎలా బలపడతాయని మేము ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఇప్పటికే ఏదైతే ప్రభుత్వం ఉందో, ఇప్పటికే ప్రైవేట్ స్కూళ్ళలో, కార్పొరేట్ స్కూళ్ళలో పాఠ్య పుస్తకాలు కానీ, యూనిఫామ్స్ కానీ అమ్మకూడదని ఉత్తర్వులు జారీ చేసినప్పటికీ కొన్ని ప్రైవేట్ పాఠశాలలు కానివ్వండి, అదేవిధంగా కార్పొరేట్ పాఠశాలలు కానివ్వండి, వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర నుంచి మేము మంచి చదువు చెప్తామనేసి చెప్పి వాళ్ళ గ్రామాలలోకి వెళ్ళి మా దగ్గర తక్కువ ఫీజులో మంచి చదువు ఉంటుందని చెప్పి వేలకు వేలు ఫీజులు దోపిడీకి గురి అయితే చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత నేరుగా వాళ్ళు ఈ స్కూల్లో చేరంగానే పాఠ్య పుస్తకాలని, యూనిఫామ్స్ అని రకరకాల ఫీజులతోటి వాళ్ళకు తల్లిదండ్రులకు ఇబ్బందికి గురి చేస్తూ ఉన్నారు. వీటిపైన విద్యాశాఖ అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని ఈరోజు రాష్ట్ర పిలుపులో భాగంగా DO గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. లేని ఎడల ఇంతటితో కాకుండా ఏదైతే పర్మిషన్ లేని స్కూల్ ఉన్నాయో వాటిపైన కూడా మీరు చట్టరీత్యమైన చర్యలు తీసుకొని వాటిపైన కూడా మీరు ఆ యొక్క స్కూల్ యొక్క గుర్తింపుని రద్దు చేయాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. లేని ఎడల మేము దశల వారీగా మేము కార్యక్రమాలు చేపడతామని USFI విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.